ఈ ఉదయకాలంలో దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాగ్దానం చూస్తున్న దేవుని ప్రజలందరికీ మా వందనాలు. ఈ ఉదయకాలంలో ఒకటో సమూయేలు గ్రంథము ఒకటో సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనం పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనం, మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం వాగ్దానం ఏదంటే, మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును. అంటే మనకు క్షేమాభివృద్ధి కలుగజేసే దేవుడు. ఉదయకాలంలో మనం మనల్ని నడిపించి ముందుకు తీసుకువెళ్తున్న దేవుని అభిషేకం, దేవుని శక్తి మనలో ఉన్నప్పుడు మనకు దేవుడు తన కృపనిచ్చి నడిపిస్తాడు. అందుకనక ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తూ మనం దేవుని ప్రార్థన చేద్దాం. ప్రేమగల యేసయ్య, కృప కలిగిననైనా జీవంగల తండ్రి, నీ నామాన్ని బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. కృప చూపించినైనా నీ కృప నీ సన్నిధి మాకు తోడుగా ఉంచు యేసయ్య. ఈ ఉదయకాలం మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల నీకు క్షేమం కలుగునన్నావు. క్షేమాభివృద్ధి మీ బిడ్డలందరికీ దయచేనైనా ఆశీర్వదించినైనా ఈ ఉదయకాలం నీ కృపనిచ్చి నువ్వు దీవించమని స్తుతిస్తున్నాం ప్రభువా. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా. నువ్వు నైనా మమ్మల్ని జీవింపజేస్తున్న దేవుడు, మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న దేవుడు నీవే తండ్రి. నైనా మాకు తోడుగా ఉండి ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నువ్వు బలపరుచు తండ్రి. ఆత్మీయ జీవితంలో ముందుకు నడిపించి నువ్వు నేను కొనసాగింపచేయమని ఈ ఉదయకాల వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరిని నేను ఎక్కడున్నా, ఏ గ్రామంలో, ఏ పట్టణంలో ఉన్నా వారిని దీవించి ఆశీర్వదించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములోనే స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం మీరందరి వాగ్దానం చూడండి, విశ్వసించండి. మీరందరూ కూడా ముందుకు దేవునిలో కొనసాగాలని మా ఆశ, మా కోరిక. దేవునికి మహిమ కలుగును గాక. మీకందరికీ మా వందనాలు.